నమస్తే అండి. ముఖ్యంగా ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము గత 30-40 సంవత్సరాల నుంచి కూడా విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ సుమారు 15 లక్షల మంది డైలీ కూలీలుగా అవనివ్వండి, ప్రైవేట్ ఎంప్లాయీస్గా, లేబర్స్గా వర్క్ చేస్తూ ఉండడం జరుగుతుంది. అయితే ఈ వర్క్ చేసే క్రమంలో ఏ విధమైన గుర్తింపులు లేకుండా చాలా రకమైన ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం. వాటిలో ముఖ్యంగాను గత ప్రభుత్వం ఏం చేసిందంటే 26 కులాలని ఇది బీసీ నుంచి ఓసీగా మార్చడం జరిగింది. అది మాకు చాలా రకాలమైన అన్ని మా 26 కులాలు కూడాను ఎన్నో రకమైన ప్రాబ్లమ్స్ను ఈ తెలంగాణలోను ఫేస్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ క్లాస్ నుంచి కూడా చదివి ఈరోజు 10th intermediate degree అయిన స్టూడెంట్స్ వాళ్ళు కూడాను గత 15 సంవత్సరాల వరకు కూడాను వాళ్ళు బీసీ అయ్యి ఉండి ఇప్పుడేమో వాళ్ళు ఓసీ అవుతున్నారు. ఓసీ అయ్యేటప్పుడు పథకాలకి ఏది ఇప్పుడు సపోజ్ మొన్న లేటెస్ట్గా పోలీస్ సెలక్షన్ జరిగింది. గత 15 వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఎల్కేజీ నుంచి కూడా ఇక్కడ చదివేటప్పుడు వాళ్ళు ఏంటంటే మొన్న 2014 అంతవరకు కూడా ముఖ్యమైన కులాలు మీకు చెప్తాను. తూర్పు కాపు, కొప్పుల వెలమ, తర్వాత శ్రీకాకుళంకి చెందిన కొన్ని కొన్ని క్యాస్టులు, వీళ్ళందరూ కూడాను అక్కడ బీసీడీ ఉండే, బీసీ కాస్ట్ ఉండే, ఇక్కడ కూడా బీసీ ఉండే. గత ప్రభుత్వం 26 కులాలని ఓసీలోకి చేర్చడం జరిగింది. మొన్న మేము కానీ ఇప్పుడు ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళందరూ కూడాను మన పోలీస్ కానిస్టేబుల్ సెలక్షన్ అయింది. సెలక్షన్ అయితే వాళ్ళు ఓసీ అవ్వడం వల్ల మినిమం కట్ ఆఫ్ మార్క్ దగ్గర చాలా ప్రాబ్లం ఫేస్ చేశారు. ముఖ్యంగా ఈ కట్ ఆఫ్ మార్కులు అది బీసీ కులాలను ఓసీగా చేర్చడం అనేది మేము ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఫేస్ చేస్తున్నటువంటి ముఖ్యమైన సమస్య. తర్వాత మేము ఇక్కడ ఉండేటప్పుడు ఏంటంటే కొందరికి ఇక్కడ ఇప్పుడు మా బ్రదర్స్ మిత్రులు చెప్పారు, ఆధార్ కార్డులు ఇక్కడ కొన్ని ఉంటున్నాయి, లేకపోతే జాబ్ ఇక్కడ ఉంటుంది, అక్కడ ఆధార్ కార్డుకి వెళ్ళడానికి కానీ, లేకపోతే ఇప్పుడు గవర్నమెంట్ 6 రకాల పథకాలు ప్రవేశపెట్టారు. 6 రకాల పథకాలు ప్రవేశపెట్టడానికి ఏ పథకంకి వెళ్ళేటప్పుడు అంటే మాకు ఒక గుర్తింపు కార్డు విజయనగరంలో ఉంటుంది, ఒక గుర్తింపు కార్డు హైదరాబాద్లో ఉంటుంది. నీకు ఇంకోటి ఏంటంటే మేము ఎక్కడ ఏ ప్రదేశంలోని నివసిస్తున్నామో వీళ్ళందరికీ కూడాను ఇదంతా వీళ్ళందరూ ఉత్తరాంధ్ర వాళ్ళు, అనేది ఒక స్టాంప్ ఇవ్వటం వల్ల మమ్మల్ని గుర్తింపు అనేది జరుగుతుంది. మేము ఉత్తరాంధ్రలో అయినప్పటికి కూడాను మాలాగే ఇప్పుడు గుజరాత్ నుంచి వచ్చి ఉంటున్నారు, కేరళ నుంచి వచ్చి ఉంటున్నారు, ఒరిస్సా నుంచి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా గుర్తింపు వచ్చింది. వాళ్ళు కూడా ప్రభుత్వంలో ఒక భాగం అవుతున్నారు. కానీ మేము వైద్యపరంగా, విద్యపరంగా ఇంకా చాలా రకమైన సమస్యలను ఎదుర్కొంటున్నాం. ఈ సమస్యలన్నింటిని కూడా ఒక పరిష్కారం తీసుకురావాలని ఈరోజు మొదటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొదటి సమావేశంలో ఏంటంటే ముఖ్యంగా మనకి అక్కడ హయత్ నగర్ మొదలు పెట్టుకుని సంగారెడ్డి, మెదక్ వరకు కూడాను సుమారు 10 వివిధ ప్రాంతాలని హయత్ నగర్, హయత్ నగర్ తర్వాత ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ తర్వాత ఇది ఉప్పల్, ఉప్పల్ తర్వాత అన్ని పద్మారావు నగర్, మూసాపేట, కూకట్పల్లి, చాలా ప్లేసెస్లోని గ్రూప్ గ్రూప్ 1000-2000 మంది కుటుంబాలు ఉన్నాయి. కానీ ఏ కుటుంబం కూడా మేము డైలీ రావడం, పని చేసుకోవడం, పోవడం, మేము ఒక కూలేవాడిగానే ఉంటున్నాం. కానీ చదువుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రకమైన ప్రభుత్వం చేస్తున్న ఓసీ, బీసీ అనే వాటి వల్ల కానీ, వివక్షత వల్ల కానీ మేము చాలా సమస్యలను ఎదుర్కొంటున్నాము. ఆ సమస్యలన్నీ పరిష్కారానికి గత ఇంకొక 45 డేస్లోని మేము అన్ని ఏరియాలో ఉన్నటువంటి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఉత్తరాంధ్రకు సంబంధించిన 3 జిల్లాల్లో ఉన్నటువంటి కార్మికులు అవనండి, కూలీలు అవనండి, డైలీ లేబర్స్ అవనండి, మేమందరం కలిపి ఒక భారీ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి ఈ ఆత్మీయ సమ్మేళనం ద్వారా మా యొక్క ఎదుర్కొన్నటువంటి సమస్యలను మేము చేస్తున్నటువంటి సంస్థల వారికి కానీ, మేము నివాసిస్తున్నటువంటి మా యొక్క చుట్టుపక్కల వారికి కానీ, ప్రభుత్వానికి కానీ మా యొక్క సమస్యలను తెలియజేసి మా యొక్క సమస్యలకు పరిష్కారాన్ని కంప్లీట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇంకొక 45 డేస్లోని సుమారు 20,000 మంది సభ్యులతో కలిపి మేము ఉత్తరాంధ్ర ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఘనంగా నిర్వహించడానికి ఈరోజు అంకురార్పణ చేయడం జరిగింది. మీరు దయచేసి మీడియా మిత్రులందరూ కూడాను మా యొక్క ఈ సమస్య పరిష్కారాన్ని ప్రతి ఒక్కరికి చేర్చడం ద్వారా మా యొక్క సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thank you. నేను జగన్నాథం మాదిరెడ్డి.
అందరికీ నమస్కారం. నా పేరు దిలేశ్వర్. తెలంగాణ ఉత్తరాంధ్ర సంఘంగా మాదొకటే విన్నపం, గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి మాకు ఒక సంఘంని తయారు చేయాలని మా అందరి యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే మాకు ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, క్యాస్ట్, ముఖ్యంగా క్యాస్ట్ మమ్మల్ని మా 2014లో ఎప్పుడైతే కేసీఆర్ గారు వచ్చారో మా క్యాస్ట్ని బీసీడీలో నుంచి తీసేయడం జరిగింది. సో చాలా విధంగా ఇక్కడ చాలామంది మా వాళ్ళు అంతా ఉట్టి చాలామంది కూడా లేబర్సే ఉన్నారు. ఇంకోటి ఎడ్యుకేషన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే మా పేరెంట్స్ ఎవరు చదువుకోలేదు. సో దానివల్ల వాళ్ళకు కూడా సరిగ్గా అవగాహన లేదు ఈ క్యాస్ట్ ఇవన్నీ. మాకెందుకులే మేము అంతా కూలికెళ్ళి తెచ్చుకుంటున్నాం కదా అని ఒక చిన్న దీంతో ఆగిపోయారు. సో మేము ఏంటంటే నెక్స్ట్ మాకు ఒక మా ఫ్యూచర్ జనరేషన్ కోసం మాకు ఒక క్యాస్ట్ కావాలనేదే మా ముఖ్య ఉద్దేశం. ఈ మీటింగ్ కూడా దానికోసమే ఏర్పాటు చేసుకున్నది. సో ఇంకా ముందు ముందు చాలా సమావేశాలు మేము చేస్తాం, ఇంకా చాలా ముందుకు వెళ్తామని అని తెలియజేస్తూ thank you.